అంటే లైక్ ఎస్ఆర్ కళ్యాణ్ మండపం ఒక వైబ్ ఉంటుంది సినిమాలో మంచి ఎనర్జెటిక్గా చేశారు ఆ తర్వాత డిఫరెంట్ ఆఫ్ కాన్సెప్ట్ సినిమాలు చాలా డిఫరెంట్ ఫిలిమ్స్ చేసుకుంటూ వచ్చారు మళ్ళీ ఇది ఆ వైబ్ కనిపిస్తుంది సో మీరు చెప్పినప్పుడు ఎంత ఎగ్జైట్ అయ్యారు నాని మీకు చెప్పినప్పుడు లైక్ మీరు ఒకసారి ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు తను ఇన్స్టాలో ఫాలో అయ్యి నాకు స్క్రిప్ట్ చెప్పడం జరిగిందని సో ఆ ఎస్ఆర్ కళ్యాణ మండపం వైబ్ తీసుకొచ్చాడు అప్పుడు స్క్రిప్ట్ నలి ఎస్ఆర్ కళ్యాణ్ మండపం కంటే కేర్యాప్ డబల్ ఇంపాక్ట్ ఉంటుందండి ఐఎమ్ డ్యామ్ షూర్ చెప్తున్నాను కదా మీరు కేర్యాంప్ ఈజ్ అ వైబింగ్ ఫిలిం థియేటర్లో చాలా రోజుల తర్వాత ఇంత గట్టిగా నవ్వుకున్నాం రా అన్నంత ఫీలింగ్ ఇస్తుంది అండ్ మోర్ ఆఫ్ ఎనర్జీ మీరు ఇప్పుడే టీజర్లో గ్లిమ్స్లో మీకు ఒక ఎనర్జీ కనిపిస్తుంటుంది కదా త్రూ అవుట్ టూ అవర్స్ టెన్ మినిట్స్ అదే ఎనర్జీ ఉంటుంది ఎక్కడ మిస్ అవ్వలేదు ఎస్ఆర్ కళ్యాణ్ మండపం కంటే డబల్ ఇంపాక్ట్ ఉంటుంది నరేష్ గారు నరేష్ గారు ఈ సినిమా గురించి మీరే మీ గురించి ఎక్కువ చెప్తున్నారు అండ్ మీరు కూడా ఓపెనింగ్లో చెప్పారు మంచి క్యారెక్టర్ దొరికింది నాకు అని సో ఇప్పుడు ఏదో ఇంటి కూడా ఇచ్చాడు నాని సో మీ రి రియల్ లైఫ్కి రిలేటెడ్ ఉంటుంది సంథింగ్ అని అండ్ లైక్ లైక్ మీ మీకు ఒక పే మీకు పెయిర్ ఉంది సినిమాలో ఒక హీరోయిన్ కూడా ఉంది ఒక ట్రాక్ ఉంది అని సో ఎలా ఉండబోతుంది చిన్న గ్లిమ్స్ లాగా చెప్పండి దాచారు కాబట్టి ఇప్పుడు రియల్ లైఫ్లో చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి ఆయన ఒక ఆస్పెక్ట్ తీసుకుని చెప్పాడు అంటే బేసిక్గా ఏంటంటే అయితే మీరు త్వరగా ట్రైలర్ వస్తే చూస్తారు నేను జనరల్గా ఇప్పుడు బాగా బబ్లీగా ఉంటాను జనరల్గా బబ్లీగా ఉంటాను బాగా ఐ కీప్ మై సెల్ఫ్ ఎంటర్టైన్ ఐ ఎంటర్టైన్ వెల్ ఇంకంతకంటే ఈ క్యారెక్టర్ గురించి చెప్పకూడదు రొమాన్స్ అనేది మన ఉంటుంది అది దట్ ఈస్ అ పార్ట్ ఆఫ్ ఎవ్రీబడి బట్ ఓన్లీ ఫ్యూ టాక్ అదే రొమాన్స్ లేని మనిషి ఎవరైనా ఉంటారండి చచ్చిపోవడం బెటర్ కాబట్టి కాబట్టి దాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేస్తాం ఇప్పుడు రొమాన్స్ అనేది ఒకటే పాయింట్ చెప్తున్నా చాలా అంటే చాలా పవర్ఫుల్గా ఉంటుంది చాలా పవిత్రంగా ఉంటుంది చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది సరే ఇది ఒక కొత్త కోణంలో నా రొమాన్స్ని చూపించాను అది ఒక డైలాగ్ ఉంటుంది అంటే సార్ది చెప్పిందాన్ని కన్క్లూడ్ అంటే ఎందుకంటే సార్ ఎంత సపోర్టివ్గా చేశారంటే అంటే బేసిక్గా జనరేషన్ గ్యాప్స్ మధ్య సార్ అది ఇందాక చెప్పిన కదా డైలాగ్ మీది నలభై ఏళ్ళకి అయిపోయి బండురా మా అరవై ఏళ్ళైనా స్టిల్ స్ట్రాంగ్గా ఉంటాయని సార్ నాతో డైలాగ్ అంటారు అమ్మా ఈ రోజుల్లో మీకు టచ్ అంటే కామ్ అయిపోయింది మా రోజుల్లో టచ్ అంటే చాలా పవిత్రమైంది అలాంటి పవిత్రం దొరికితే వదులుకోవద్దమ్మా అని అంటే అంత సపోర్టివ్గా చేశారు సార్ అండ్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను ఎక్కువ మామ అల్లుళ్ళు కూడా కలిసి చూస్తారు అవునా ఖచ్చితంగా ఎందుకంటే మామ అల్లుడు ఒక వేరే బాండింగ్ అండి ఫాదర్ సన్ బ్రదర్స్ ఎన్ని వేరే మామ అల్లుడు మధ్య పెక్యులర్ బాండింగ్ ఉంటుంది కలిసి బందేస్తారు కలిసి మాట్లాడుకుంటారు కలిసి పోట్లాడుకుంటారు రకరకాలు అంటే ఎంతకంటే చెప్పను నేను మీరు మామలు అయితే కలిసి ఖచ్చితంగా సినిమాకి వెళ్ళాలి మేనల్లుడు మేనమామ కలిసి వెళ్ళాలి సినిమా మీరేమో పవిత్రమైన రొమాన్స్ అంటున్నారు ఆయన ఏమో పవిత్రంగా ఉంటుంది పవిత్ర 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 అంటారు ఏంటి పవిత్ర పవిత్ర అని ఇద్దరు కూడా ఎక్కువ మాట్లాడుతున్నారు ఏం లేదు సార్ ఇప్పుడు మీరు ఎక్కడ మా బట్టల మీద కమెంట్ చేస్తారో మాకు భయంగా ఉంది అందుకని అంటే మీరు కూడా మేము చాలా జాగ్రత్తగా పవిత్రంగా మాట్లాడుతు యాభై ఏళ్ళు వచ్చినాయి మీకు మరి ఇలాంటి డ్రెస్ వేసుకున్నారని మీరు అంటే మళ్ళీ మేమే అవును మీ షర్ట్ కొంచెం పొట్టిగా టైట్ గానే ఉంది మీ షర్ట్ కొంచెం పొట్టిగా టైట్ గానే ఉంది అవును ప్యాంట్ ఫుల్గా ఉంది కదా ఉంది ఓకే కిరణ్ గారు కిరణ్ గారు సార్ ఇందాక మీరు ఆల్రెడీ డిక్లైమర్ చెప్పేసారు ఆల్రెడీ సార్ ఫ్యామిలీ అంతా రావచ్చు అని మీరు మీరు ఎంత చెప్పినా కూడా టీజర్లో ట్రైలర్లో మీరు డైరెక్ట్గా వాడిన పచ్చి బూతులు పచ్చి బూతులు సార్ కాదా మరి అంత పచ్చిగా అయితే ఓకే చెప్పండి సార్ ప్లీజ్ సార్ మీరు ఎలవరుడు దాన్ని ఏమంటారు సార్ చెప్పండి సార్ అది ఎంతైనా కూర్చోం మీకున్న ఫ్యామిలీ ఇమేజ్ బాయ్ నెక్స్ట్ డోర్ ఇమేజు దీన్ని డిస్టర్బ్ చేయవా అని లేదు సార్ అంటే నేను ఇందాకే అందుకే చెప్పాను సార్ అది ఒక క్యారెక్టరేషన్ తాలూకు చిన్న వాడి బిహేవియర్ ఎలా ఉంటుంది అన్నది ఏవైతే సినిమాలో ఉన్నది ఒకటి రెండు టీజర్లో గ్లిమ్స్లో పెట్టేసాం మీరు సినిమాకు వస్తే సర్ప్రైజ్ అయిపోతారు నిజంగానే ఒక ఫీలింగ్ ఉన్న అవి సినిమాలు కంటిన్యూ అయితే అసలు సినిమాలు ఉండవు సార్ సినిమాలో ఓన్లీ ఒకటి రెండు ఉంటాయి వాటి క్యారెక్టరేషన్ తాలూకా అవి ఏంటి అనేది అది పెట్టేశాం ఎందుకంటే మేము ఇంకా ట్రైలర్ వదలలేదు ట్రైలర్ వదిలిన తర్వాత ఫుల్ క్లారిటీ వస్తుంది అండ్ మోర్ ఆఫ్ సినిమాలకు వచ్చిన తర్వాత అరే ఇంత ఫ్యామిలీ ఎలిమెంట్ చెప్పాడా ఇంత మంచి ఎమోషన్ చెప్పాడన్న మంచి వైబ్ ఏర్పడుతుంది సార్ అందుకే నేను కాన్ఫిడెంట్గా ఫ్యామిలీ ఆడియన్స్ తరోలి ఎంజాయ్ చేస్తారని చెప్తాను సార్ కానీ యూట్యూబ్లోకి సెన్సార్ అక్కర్లేదని చెప్పి ఓపెనింగ్కి చెప్పి ఇట్లా పెట్టి చేసి ఓన్లీ ట్రైలర్ చెలాగ్ సినిమా అంటే ఓపెనింగ్ పనికి వస్తుంది అనుకుంటే నా ఓపెనింగ్ సినిమా నుంచి అవే పెట్టండి సార్ నేను రాజవర్ర రాణి గారు లాంటి పవిత్రమైన సినిమా తీసేవాడి కదా అదే కదలండి అంటే రాజవర్ రాణి గారు ఈజ్ వెరీ డీసెంట్ ఇప్పటిదాకా నా ఏ సినిమాల్లో నువ్వు మీరు ఏ సినిమాల్లో మీరు చూడరు థింగ్ ఏంటంటే ఓపెనింగ్ కోసమో లేకపోతే ఏదో నేను ఏదో కొట్టాల నేను అది కాదు సార్ నా మైండ్ సెట్ ఇది కాదు నాకు ఓన్లీ ఈ క్యారెక్టరేషన్ చాలా మంచి క్యారెక్టరేషన్ ఇప్పుడు బయట యూత్ అలా ఉన్నారు ఇలాంటిది రిలేటబుల్ స్టఫ్ ఉంటుందని చేసింది అందుకే చెప్తున్నా ఒకటి రెండు ఉన్నవి గ్లిమ్స్లో ఎందుకు పెట్టామంటే చిన్న ప్రిపరేషన్ అయిపోతే ఓకే ఈ సినిమా ఒక వైబింగ్ ఫిలిం రాని మీకు థియేటర్లోకి వస్తే ఒకటి రెండు కూడా ఉండవు ఓకే అది కూడా ఇబ్బందికరంగా ఉంది అంటే మేము తీసేద్దామని ఆలోచిస్తాం సార్ నిజంగానే ఇప్పుడు మీరు కన్సిడర్ చేస్తున్నారు ఏదైనా ఇబ్బందిగా ఉందంటే ఆ డైలాగ్ తీసేస్తాం సినిమా ఆ ఏదో ఉంటుంది కదా అది ఏం అవేమి ఉండదులేండి సార్ థియేటర్లో అసలు కంప్లీట్ గా మీరు అయితే సార్ మూర్తిగారు కే కేరామ్ సినిమా మీరు పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తారు గారు ఇప్పుడు పచ్చి బూతులు అన్నారు కదా మీరే పండు బూతులు ఎలా ఉంటాయి మీరు ఒకసారి చెప్పండి అది కూడా వింటాం తెలియాలి కదండి మాకు అంటే బూతులు అంటే మరి అవతల బూతులు ఎలా ఉంటాయి సార్ మూర్తి గారు ఇప్పుడు ఒక నలుగురు ఫ్రెండ్స్ క్లోజ్ ఫ్రెండ్స్ మందు తాగుతూ సరదాగా అక్కడ ఏమి అమ్మాయిలు లేకుండా మాడుకుంటే ఎలా ఉంటుంది ఒక నలుగురు అమ్మాయిలు ఓ బయట చేసుకుంటా వాళ్ళు ఓపెన్ గా అలాంటి దాంట్లో డైలాగులు రాసుకున్నారు కొన్ని అవి ఏమి సినిమాలో ఉండవు నాకు అనిపించింది అది అందరికి ఫ్యామిలీ సినిమాల్లో లేనప్పుడు ట్రైలర్ లో లో వచ్చిన అంటే లేడీస్ చూసినప్పుడు ఒక టీజర్ చూస్తే అరే ఇది ఏదో బూత్ సినిమాని పక్కన పెట్టే అవకాశం కూడా ఉంది కదా మీకు ట్రైలర్ టీజర్ మొత్తంలో బూతే కనపడిందా అవును అంత ఎవరైనా వాడతారా రీసెంట్ గా చూస్తే నాని అట్లా తయారయ్యి కొన్ని ట్రైలర్ లో టీజర్ లో సినిమా నాని చేశాడు నాని తర్వాత ఈ రోజు మళ్ళీ కిరణ్ అబ్బవరం అదే ఇనిషియేటివ్ తీసుకున్నారు కదా ఆ లాస్ట్ మూవీ నానిదే ఏంటండి అందరూ కూడా నాని అట్లనే ఉన్నాడు మొత్తం భూతలేమాట మాట్లాడలేదు దీని మీద ఏమంటారు నాని గారు సారీ ఆ సినిమా నాని గారు హిట్ అయ్యింది కదండి ఆ సినిమా అంటే హిట్ కాబట్టి మీరు చేసారా అలా కాదండి నా ఎక్స్‌ప్లనేషన్ ఒక్కసారి నా ఎక్స్‌ప్లనేషన్ ఒక్కసారి వినండి నా ఉద్దేశం ఏంటంటే సమ్మతమైన సినిమా నేను ఓటు చేశానండి చాలా పద్ధతైన సినిమా మీకు ఎక్కడా లేకున్నా చాలా పద్ధతమైన ఎందుకు మరి థియేటర్ అంటే ఇప్పుడు నేను తప్పుగా ఏ సినిమా గురించి నేను ఇక్కడ చేయచ్చు మీరు అదే పనిగా కిరణ్ అబ్బో ఇలా చేస్తాను నేను అడుగుతున్నాను నేను రీసెంట్గా సినిమాకి వెళ్ళానండి ఓ సినిమాకి వెరీ గుడ్ ఫిలిం చాలా మంచిగా వెళ్ళింది దాంట్లో బూతులకి అందరూ ఎంజాయ్ చేస్తున్నారు డజన్ మీన్ వాళ్ళు టీజర్లో పెట్టలేదని కాదు కదండి మీకు అర్థమైందని నేను చెప్పింది అవి సినిమాలో ఉంటే మీకు ఓకేనా మీరు థియేటర్కి వెళ్ళినప్పుడు బూతులుండి అక్కడ అందరూ అది నవ్వుతుంటే అసలు ఎక్కడే గానీ క్యారెక్టర్ ఫ్యామిలీ ఆడియన్స్ అన్నారు కదా ఫ్యామిలీస్ లేడీస్ అమ్మ తాత అత్తమ్మ ఏదో చెప్పారు కదా మొత్తం లైన్ గా లేడీస్ అంతా చూడొచ్చా చూడలేరు కదా లేదండి జెన్యున్ గా చెప్తున్నాను మీరు కేరామ్ సినిమా ఇదే క్వశ్చన్ ఖచ్చితంగా నేను ఒకటి పది సార్లు ఆలోచించుకునే ఎందుకంటే నేను ఇంత ముందు ఎప్పుడు వాళ్ళు నేను ఒకటి పది సార్లు మీరు సినిమా చూసిన తర్వాత మీకు ఏ వన్ ఫీలింగ్ రాదంటే నా గ్యారెంటీ అదే హండ్రెడ్ పర్సెంట్ రాదు మేము కేర్ తీసు ఎందుకు ముందు పెట్టామన్నానికి రీజన్ ఏంటంటే వీడి నేను ఇంతవరకు ఇంతకుముందు చేయలేదు ఇలాంటిది వీడి క్యారెక్టరేషన్ చాలా చిల్లర్ క్యారెక్టరేషన్ మేము ప్రజెంట్ చేస్తున్నాం ఆ సిచ్యువేషన్లో ఒక అమ్మాయి అలా బిహేవ్ చేస్తే ఎవడున్నా సరే చచ్చిపోవాలని ఫీలింగ్ వస్తుంది ఆ టైంలో లూడో ఆడదామంటే వాడు ఇంకా లేదండి నేను ఆడలేను పక్కకెళ్ళి వస్తాను అంటే మీరు సినిమా థియేటర్స్ బయటికి వెళ్ళిపోతారు నా సిచ్యువేషన్ అలాంటిది అమ్మాయి చేసే పనికి ఆ టైంకి అంటే లూడో ఆడదామంటే అప్పుడు నేను ఒక నిమిషం ఆగండి పది నిమిషాలు నేను నాకు చిన్న పని ఉందని క్యారెక్టర్ ఆ పెయిన్ ఆ టైంలో ఉంటది మీకు రేపు మూవీలో చూసేటప్పుడు ఆ పెయిన్ మీకు అర్థమవుతుంది బట్ వీఆర్ కన్సిడరింగ్ అండి లేదండి అంటే మేము ఎన్ని చెప్పినా మీ ఐఎమ్ కన్సిడరింగ్ ఆ చిన్న పదం ఇబ్బంది ఉంది అది మ్యూట్ ఎలాగో అయిపోతుంది అండ్ మిగతాది అసలు ఏం లేదండి సినిమాలో నేను హార్ట్స్ లో ఒక డైలాగ్ ఉంది తగులుతుంది కొంచెం ముందు జరగని లేసారం మరి యాక్సెప్ట్ చేశారుగా అంటే ఫ్యాక్ట్ అది ఉన్న ఫ్యాక్ట్ అది ఫ్యాక్ట్ అండ్ ఫ్యాక్ట్ గా చెప్పారు అంటే ఏదేది ఫర్ ఎగ్జాంపుల్ ఒక నిమిషం చాలా సీరియస్గా మార్చున్నా నేను జోక్ చేయట్లేదు అండి ఇప్పుడు నైన్టీన్ నైన్టీ త్రీ అనుకుంటా చిత్రం బళారే విచిత్రం అంటే ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితం నేను లేడీ వేసుకుని బాత్రూమ్ లేడీస్ బాత్రూంలో మొగ మొఘళ్ళు ఆ లేడీస్ బాత్రూంలోకి వెళ్తాను బయట లేడీస్ పరిగెట్టుకు వస్తారు బయటకు వచ్చి ఏంటి ఎంతమంది పరిగెడుతుంది అంటే పావు కనపడింది అంట సెన్సార్ ఏమన్నారు పావు మాత్రం తీసేయండి అన్నారు ఎందుకు చెప్తున్నానంటే మొత్తం థియేటర్ ఆ పావు సౌండ్ లేకపోయినా ఎంజాయ్ చేశారండి ఫ్యామిలీస్ అందరూ వెళ్ళారు కదా అంటే వాట్ అవర్ హీరో టు సేస్ ట్రైంగ్ టు సేస్ ఇది ఏదో సొసైటీకి మనం చెప్పట్లేదండి సొసైటీలో ఇవాళ ఎలా ఉందో దాన్ని ఒక యథార్థంగా సినిమా తీసాం సిచ్యువేషన్ ఆఫ్ ఇవాళ లస్ట్కి లవ్కి ఇన్ఫాక్చువేషన్కి తేడా తెలియకుండా వెళ్తున్నారండి జనాలు దే డిఫరెంట్ క్యారెక్టర్ అలాంటి ఒక క్యారెక్టర్ని చెప్పాలని డైరెక్టర్ ట్రై చేశాడు అది ఎలా చెప్పాలో చెప్పాము మీరు సినిమా చూడండి సెన్సార్ ఏం కట్ చేస్తారో లేదో తర్వాత చూద్దాం దట్స్ ఆల్ థ్యాంక్ యూ నరేష్ గారు నరేష్ గారు ఆ ట్రైలర్ ట్రీజర్ లో గ్లింప్స్ పక్కన పెడితే గనక మీరు మాట్లాడే దాంట్లో ఎక్కువ బూతులు కనిపిస్తున్నాయండి ఒక సీనియర్ ఆర్టిస్ట్ అయ్యుండి మీరు ఇట్లా ప్రెస్ మీట్ లో అలా మాట్లాడడం కరెక్ట్ అయ్యింది మీరు బూతులు మాట్లాడండి లిటిల్ హార్ట్స్ బ్రహ్మాండ సెన్సార్ అయిన సినిమా ఉంది మేము ఉన్నాము చిత్రమల హత్ర సెన్సార్ అయిన సినిమా ఇంకేమన్నా మాట్లాడాలని చెప్పండి ఏంటమ్మా మీరు కూడా నా గురించి నరేష్ గారు నరేష్ గారు నరేష్ గారు మీరు ఇందాక స్టార్టింగ్ లోనే మైక్ పట్టుకొని ఏం చెప్పాలి హైలైట్ పాయింట్ అంటూనే స్టార్ట్ చేశారు స్పీచ్ స్పీచ్ ఇప్పుడు మీరే హీరోగా అయిపోయి మొత్తం గా మొత్తం ఎంటర్టైన్ చేస్తారు ఇప్పుడు అంతా ప్లస్ నిజంగా చెప్పాలంటే ఇంకో థర్టీ ఇయర్స్ మీ ఎనర్జీ థర్టీ ఇయర్స్ ఇంకో ఫార్టీ ఇయర్స్ కూడా ఉంటారు నాకు తెలుసు గ్యారంటీ ఓకే సో దాని డౌట్ లేదు సార్ ఫైనల్ గా ఏంటంటే ఇందాక ఆ ప్రొడ్యూసర్ ఇన్స్పైర్ అయ్యి నేను కూడా సినిమా చేయాలని ఇట్లాంటి కదా నాకు ఎందుకు రావట్లేదు అని ప్రొడ్యూస్ చేయాలి ఇప్పుడు రెండు అంటానండి ఒకటి ఒక సినిమా తీసినప్పుడు ఎక్కువ మంది జనాలు చూడాలి దానికి ఎలా సెన్సార్ ఉంది ఏం తీయాలో వాళ్ళు తీస్తారు ఏం ఉంచాలో వాళ్ళు ఉంచుతారు కాబట్టి మంచి సబ్జెక్ట్ వచ్చింది క్లియర్గా ఇలాంటి అపరూపమైన రేర్ సబ్జెక్ట్ వచ్చింది అనేది నేను చెప్పాను ఒకటి ఇవ్వాళ ఎవరు హీరో మీరా మూర్తి గారా ఎవరు మీరు అసలు మేము చూస్తున్నాం మీరు ఎక్స్పైర్ అనగా మీరు కొట్ట ప్రొడక్షన్ మళ్ళీ స్టార్ట్ చేసే అవకాశం ఉంది మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు చేస్తున్నాం మంచి కథ కోసం చూస్తున్నాం అదే చెప్పాను మాకు మంచి కథలు ఉంటాయి ఇవ్వండి అని చెప్పాం బస్ సరే హీరో కాదు